ఏపీ బీజేపీలో కొత్త వివాదం మొదలైంది. అంతర్జాతీయ ఎర్రచందనం స్మగ్లర్ వైసీపీ నేత kollam gangireddy దంపతులు బీజేపీలో చేరే విషయమై సొంత పార్టీ నుంచే తీవ్ర విమర్శలు వచ్చాయి. గంగిరెడ్డి బీజేపీలో చేరేందుకు సిద్ధమై కుటుంబ సభ్యులతో కలిసి విజయవాడకు చేరుకున్నారు. ఇదే సమయంలో కేసులు ఎదుర్కొంటున్న వ్యక్తిని పార్టీలోకి ఎలా చేర్చుకుంటారంటూ ఢిల్లీకి ఫిర్యాదులు వెళ్లడంతో purandeswari ఇరకాటంలో పడ్డారు. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలానికి చెందిన గంగిరెడ్డి అంతర్జాతీయ ఎర్రచందనం స్మగ్లర్గా పేరొందారు. గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విదేశాల్లో దాక్కున్న ఆయనను ఏపీ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువచ్చారు. జగన్ సర్కార్ వచ్చాక ఆయన బయటకు వచ్చారు. వైసీపీ హయాంలో అతను జైలు నుంచి విడుదలయ్యారు. ఆ తర్వాత వైసీపీలో చేరి అనేక సెటిల్మెంట్లు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో గంగిరెడ్డి బీజేపీతో మంతనాలు జరిపి చేరికకు గ్రీన్ సిగ్నల్ పొందారు. అయితే అన్నమయ్య జిల్లా బీజేపీ నేతల నుంచి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. ఇదే విధంగా పలువురు ఆర్ఎస్ఎస్, బీజేపీ అభిమానులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఇది అసలు బీజేపీయేనా అంటూ పార్టీ పెద్దలకు ఫోన్లు చేసి అసంతృప్తి వ్యక్తం చేశారు.
భారతీయ జనతా పార్టీ అందరూ ఏం భావిస్తారు? నీతి, నిజాయితీ, నిబద్ధత గల పార్టీ, దేశభక్తి గల పార్టీ, పార్టీల కార్యకర్తలు కానీ నాయకులు కానీ నిబద్ధతతో ఉంటారు అనేటువంటి ఒక విశ్వాసం. సరే, ఆ విశ్వాసము రాను రాను సన్నగిల్లిపోతూ ఉన్నది అని మనం అనుకున్నా కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ప్రత్యేకించి ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళ యొక్క అవినీతి చెప్పడానికి వీలు లేని విధంగా ఉంది. అంటే అలవాటు పడ్డారు ఇతర పార్టీలలో. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళని తీసుకోక తప్ప తీసుకున్నారు. సరే, పార్టీ ఎదగాలి అంటే నాయకులు అవసరము, ప్రస్తుత కాలానికి డబ్బు పెట్టే నాయకులు అవసరం అని భావిస్తుంది పార్టీ. కానీ డబ్బు లేని వాళ్ళు కూడా నీతి నిజాయితీగా ఉన్న వాళ్ళకు టిక్కెట్లు ఇస్తే కూడా గెలిచారు, గెలుస్తారు కూడా. దాన్ని సరిగా పరిగణలోకి తీసుకోవటం లేదు. ఆ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఎన్నికలు రాబోతున్నాయంటే కనీసం రెండు సంవత్సరాల ముందు నుంచి ప్రణాళికాబద్ధంగా నాయకులను నిర్ణయించి వాళ్ళను నియోజకవర్గాల్లో పని చేయనిస్తే ఖచ్చితంగా పార్టీ ఎదుగుతుంది. అలాగే వాళ్ళకు తగినంతగా సపోర్టు కేంద్ర నాయకత్వం ఇవ్వగలిగితే గెలుస్తారు. గెలవకుండా ఎలా ఉంటారు? గెలుపు గెలుపు అని చెప్పించి ఇతర పార్టీ నుంచి తీసుకొచ్చి అవినీతి ముద్ర వేసుకుంటుంది వాళ్ళు. ఎవరిని పార్టీలో చేర్చుకోవాలి, ఎవరిని చేర్చుకోవద్దు అంటే సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నా కూడా పార్టీలో చేర్చుకోవటం బీజేపీ అగ్రనాయకత్వానికి మరి అది సిగ్గుగా వాళ్ళకి అనిపించటం లేదా?
అలాగే రాష్ట్ర కమిటీలు కూడా ఎందుకు వాళ్ళని సిఫార్సు చేస్తున్నాయి అనేది కూడా అర్థం కాని పరిస్థితి. ఇవాళ తాజాగా కడప జిల్లాకు చెందినటువంటి గంగిరెడ్డి అనేటువంటి ఒక స్మగ్లర్, ఎర్రచందనం స్మగ్గ స్మగ్లర్, అతని మీద ఎన్నో కేసులు ఉన్నాయి, కోట్లు సంపాదించాడు. అతను షెల్టర్ కోసము గత ఐదు సంవత్సరాలుగా ysrcp పార్టీలో ఉన్నాడు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడు. రాజశేఖర గారి టైంలో కూడా కాంగ్రెస్ పార్టీకి అని చెప్పుకొని తిరిగేవాడు. సరే, రాజశేఖర రెడ్డి ఆయన దగ్గరికి తీయలేదు కానీ కానీ చెప్పుకొని తిరిగేవాడు కాంగ్రెస్ పార్టీని. ఇవాళ ysrcp ని పార్టీలో ఉంటూ మరి వార్తలు వస్తున్నాయి ఆయన బీజేపీలో చేరబోతున్నాడు. మరి ఏం మాట్లాడాలా మనం? ఎక్కడ తల పెట్టుకోవాలి? ఒక రెడ్ శాండిల్ స్మగ్లర్ను దగ్గరికి తీస్తే భారతీయ జనతా పార్టీ, ఆ పార్టీకి ముందుగానే మనుగడ సరిగా లేదు ఆంధ్రప్రదేశ్లో. రాబోయే కాలంలో ఎలాంటి పరిస్థితులు వస్తాయి అన్నది ఆలోచించుకోవాల్సిన అవసరం. రాష్ట్రంలో పార్టీ ఇంకా ఎదగాలి. ఎనిమిది అసెంబ్లీ సీట్లలో గెలిచారు, మూడు పార్లమెంట్ సీట్లలో గెలిచారు. సిగ్గుచేటని విషయం ఏంటంటే ఎనిమిది మందిలో శాసనసభ్యుల్లో ఒకరు తప్ప ఏడుగురు ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు. అలాగే ముగ్గురు పార్లమెంటు గెలిచిన వాళ్ళల్లో ఒకతను తప్ప ఇద్దరు ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు. మరి ఇతర పార్టీల వాళ్ళు రాకూడదు, పార్టీ ఎదగకూడదని కాదు, రావాలి, పార్టీ ఎదగాలి. బట్ ఎవరిని తీసుకోవాలి, ఎవరిని తీసుకోకూడదు అనేది కేంద్ర నాయకత్వం ఎందుకు ఆలోచించడం లేదు? పొరపాటు చేసో లేకపోతే ఇతర కారణాల వలనో స్మగ్లర్లను, ఈడీ కేసుల్లో ఉండే వాళ్ళను, సిబిఐ కేసుల్లో ఉండే వాళ్ళని, బడబడ వ్యాపారవేత్తలను తీసుకొచ్చి పార్టీలో కూర్చోబెడితే పార్టీ ఏం ఎదుగుతుంది? ఇతర పార్టీల్లో అవినీతి చేసిన వాడు మన పార్టీ లేక అంటే బీజేపీ లేక వస్తే అవినీతి చేయడా అనేది ఆలోచించాలి కదా కేంద్ర నాయకత్వం. ఒకసారి పునర్గా పునర్ పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం కేంద్ర నాయకత్వానికి ఉంది. ఇలాంటి విషయంలో ఆచితూచి అడుగేయకపోతే మీరు టీడీపీని కాదని జనసేన కాదని ముందుకు వెళ్ళే పరిస్థితే ఉండదు. ఆ రెండు పార్టీలకు అడుగులు అడుగులకు మడుగులొత్తుతూ మీరు బీజేపీని నడిపించాలనుకుంటే నడిపించండి, ఎవరేం చేయలేరు దానికి. ఇంకా.